రెండవ తరగతి మనము Telangana government first language Telugu చూస్తూ ఉన్నాము. ఈ పట్టికలోని పదాలను వాక్యాలుగా రాయండి. ఇక్కడ చూడండి, వీటిని ఉపయోగించి వాక్యాలుగా రాద్దాము. ఈ కలము అమల కలము, ఈ పలక అమల పలక, ఈ దండ అమల దండ, ఈ పంట అమల పంట, ఈ ఆట ఆడడం ఆనందం, ఈ పంట శనగ పంట. క్రింది బొమ్మను గీసి రంగులు అనేటువంటి వేయండి. సో ఈ విధంగా బొమ్మను గీసి రంగులు వేయండి. బతుకమ్మ ఆడుదాము అనేటువంటి మూడవ పాఠం చూస్తున్నాము. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించ రావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో రావమ్మ. తర్వాత వచ్చేసి బంగారు బతుకమ్మ ఉయ్యాలో, తర్వాత వచ్చేసి కరుణించి రావమ్మ, మమ్మల్ని కరుణించి కాపాడడానికి, మమ్మల్ని ఏలడానికి ఇక్కడికి రావమ్మ. శాంకరి శాంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో. శాంకరి అంటే పార్వతీదేవి అనమాట. శంకరుని యొక్క భార్య కాబట్టి శాంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో. నీవు వచ్చేసి భగవంతుడు ఇక్కడ వచ్చేసి పార్వతి రూపంలో వచ్చేసి ఇక్కడ బతుకమ్మని పూజ చేస్తూ బతుకమ్మ పండుగలు జరుపుకుంటారు. శాంభవి నీవమ్మ ఉయ్యాలో, కాసి మల్లె పువ్వు పూలు ఉయ్యాలో, కనకాంబరాలతో ఉయ్యాలో. కాసి మల్లె పూలు, తర్వాత వచ్చేసి కనకాంబరాలతో ఉయ్యాలో, మందార పువ్వులు ఉయ్యాలో, మాత నిన్ను పూజింతు ఉయ్యాలో. కనకాంబరాలతో, కాశీ మల్లె పూలతో, తర్వాత మందార పువ్వులతో మేము ఒక యొక్క పూలని కట్టి మేము వచ్చేసి నిన్ను పూజించుదాము ఉయ్యాలో. పారిజాతం బంతి ఉయ్యాలో, పారిజాతము మరియు బంతి పూలతో, బీర పువ్వులతోడ ఉయ్యాలో, బీర పువ్వులతో కూడా ఆవిడని పూజ చేస్తారు. సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మి పూజింతు ఉయ్యాలో. సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మి పూజింతు ఉయ్యాలో. సీతకి జడ వేసి, పూల జడ వేసి శ్రీలక్ష్మిని పూజిస్తాము ఉయ్యాలో. మా ఊరి గౌరవమ్మ ఉయ్యాలో, మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో. నీవు వచ్చేసి మా యొక్క గౌరీదేవివి మరియు మా తల్లివి అని చెప్పేసి ఇక్కడ బతుకమ్మ పాటని చక్కగా పాడుతూ ఉన్నారు. బొమ్మలోని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ విధంగా క్వశ్చన్ ఆన్సర్స్ చూద్దాం. వినండి, మాట్లాడండి. బొమ్మలోని వాళ్ళు ఏం చేస్తున్నారు? బొమ్మలోని వాళ్ళు బతుకమ్మ పేర్చి చుట్టూ పేర్చి ఆడుతున్నారు. ఇట్లా మీరు ఎప్పుడైనా చే ఆడారా? ఆ ఆటలను ఎట్లా ఆడతాము? ఇలా మేము చూసాము. ఈ ఆటలో అందరూ బతుకమ్మ పేర్చి అందరూ దాని చుట్టూ చేరి ఆటపాటలతో చప్పట్లు కొడుతూ ఉంటారు. తర్వాత వచ్చేసి మీ ఊళ్ళో పాడేటువంటి బతుకమ్మ పాటలు ఏదైనా ఉంటే పాడండి. తర్వాత బతుకమ్మ ఆడిన తర్వాత ఏం చేస్తారు? బతుకమ్మ ఆడిన తర్వాత ఆ చెరువులో నిమజ్జనం చేస్తారు. తర్వాత వచ్చేసి గేమ్లో ఉన్నటువంటి ఇక్కడ దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము పదాలు గుర్తించి వాటి కింద గీత అనేటువంటి గీయండి, చదవండి. ఇక్కడ పద్యాల్లో ఎక్కడైతే గీత అనేటువంటిది దీర్ఘము, ఒత్తులు దీర్ఘము, తర్వాత గుడి, గుడి దీర్ఘము ఎక్కడైతే ఉందో వాటికి కింద గీత అనేటువంటిది గీయండి. తర్వాత క్రింది పదాల్లో తేడాను గుర్తిస్తూ చదవండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క తేడాలని గుర్తిస్తూ చదవాలి. కయ, కాయ, పట, పాట, మమ, మామ, జమ, జామ, తత, తాత, చిమా నిచ్చున్నారు, చీమ, తీగ, పిట, పీట, సీ సిత, సీత, కిస, కీస అనేటువంటిది రాయాలి. ఇక్కడ క్రింది వాక్యాలను చదవండి. ఇక్కడ ఇచ్చినటువంటి దీర్ఘము తర్వాత గుడి దీర్ఘము ఉన్నటువంటి అక్షరాలను ఇక్కడ రాయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ దాంట్లో బీర తీగ పాడింది. రా, గా, పా, కి, the, B, తీ. తర్వాత వచ్చేసి ఇక్కడ లలిత గీత గీసింది. లా, తా, ల, లి, the, C, గీ. తర్వాత వచ్చేసి ఇక్కడ గీతకు టీకా వేసింది. తా, కా, సి, the, గీ, టీ. తర్వాత తాత మీసం బాగుంది. త, స, తా, బా, the, మీ. కాకి ఈక రాలింది. క, కా, రా, కి, లి, రి అనేటువంటివి అక్షరాలు గుడింతాలు ఉన్నాయి. రహీం పీక ఊదాడు. పీక అంటే పిగిలి అనమాట. రా, కా, దా, పీ, హి, పీ అనేటువంటివి ఇక్కడ గుణింత పక్షాలుగా వచ్చున్నాయి. ఇక్కడ ఈ క్రింది పదాలు చదవండి, సరైనటువంటి వాటితో జత చేయండి. ఇక్కడ చూడండి, క్రింది పదాలను చదవండి, సరైన పదాలతో జత చేయండి. కాయ కాసింది, కాకి అరిచింది, లేగ పా లేగ పాకింది, ఊ. ఇక్కడ కాయ కాసింది, కాకి అరిచింది, లేగ అంబాడింది, ఊయల ఊగింది, పతంగి ఎగిరింది, ఈగ వాలింది, పాప పాకింది, గాలి వీచింది. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలకు గుణింతాలను చేర్చి రాయండి, చదవండి. క, కా, కి, కీ, గ, గా, గి, గీ, చ, చ, చి, చి, జ, జ, జి, జి, ట, ట, టి, టి, the, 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 త, త, ది, తి, ద, ర, రా, రి, రి, న, నా, ని, ని, ప, ప, పి, పి, బ, భ, బి, బి, మ, మా, మి, మీ, య, యా, ఇ, ఈ, ర, రా, రి, రి, ల, లా, లి, లీ. తర్వాత మనము గుడింతాలు చదివాం కదా, వాటిలతో వచ్చేటువంటి పదాలను మనము రాద్దాము. ఇక్కడ వచ్చేసి కాకి, చీమ, పిలక, కాకరకాయ అని ఇచ్చున్నారు. కొన్ని పదాలు మనం తయారు చేద్దాం. కాపురం, మామిడి, జాబిలి, కీటకం, జీడి, పీక, కిటికీ, గిలక, నిమ్మకాయ, గాలిపటం, తామర పువ్వు, రాజసింహం. ఇక్కడ క్రింది గళ్ళలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి గుడింతాలను వెతికి వేరు చేసి పట్టికలో రాయండి. పదాలు అనేటువంటి రాయాలన్నమాట. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని పదాలు రాయాలి. కవి, వల, మడత, జామ, ఆది, ఆట, కాడ, జాబిలి. ఇక్కడ వచ్చేసి గుడితో కూడినటువంటి పదాలు సింహము, కిటికీ, గీత, చీమ. తర్వాత వచ్చేసి బొమ్మలు చూసి వాక్యాలను రాయండి. చూడండి, మొట్టమొదటిది ఇక్కడ కాకి కొమ్మ పైన వాలుతూ ఉంది. తర్వాత ఆ చెట్టు నిండా పండ్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి బీరకాయ కాస్తుంది, కాకరకాయ, బీరకాయ. అటువంటి బొమ్మకు రంగులు వేయండి. ఇక్కడ మనకు ఇది ఇచ్చున్నారనమాట, బతుకమ్మని పేర్చున్నారు, వాటికి రంగులు మీరు చక్కగా వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలు ఏ విధంగా ఉన్నా బొమ్మలు చూసి వాక్యాలు రాయండి. దాంట్లో వచ్చేసి కాకి కొమ్మ పైన వాలుతున్నది, బీరతీగ అల్లుకున్నది, ఆపిల్ పండ్లు బాగా కాసి ఉన్నది.